శుభోదయం. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశ ఏతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వపకాలే పఠే నిత్యం. ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పన్నెండు నామాలను ఎవరైతే స్తోత్రంగా జ్ఞాపకం పెట్టుకుని చెబుతారో ద్వాదశైతాని నామాని ఎప్పుడే శృణుయాదపి, ఎప్పుడైనా చెప్పినా జ్ఞాపకం తెచ్చుకున్న వాళ్ళందరికీ కూడా రామానుగ్రహం లభిస్తుంది అని మన సంప్రదాయం చెబుతుంది. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. సామాన్యంగా చిన్నారి బాలబాలికలకు రక్ష అని చెప్పగానే ఆంజనేయ స్వామి వారు నీకు రక్షరా అని చెబుతూ ఉంటారు. పుట్టిన పిల్లలకు మెడలో దైవరక్ష అన్న పేరిట ఒక ఆంజనేయ స్వామి వారి బిళ్ళని మెడలో ఎరుపు రంగు దారంతో రక్షగా ధరింపచేస్తారు. ఆ ఆంజనేయ స్వామి వారి బిళ్ళకు ఒకవైపున seetharamulu, మరోవైపున హృదయాన్ని ఇలా చీల్చుకున్నటువంటి ఆంజనేయ స్వామి, ఆ హృదయం చీల్చుకున్నప్పుడు లోన మళ్ళీ seetharamulu కూర్చున్నట్టుగా ఉండేటటువంటి రూపం మనకు కనిపిస్తూ ఉంటుంది. లేదా ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు వారి వారి ధ్యాన మార్గాలకు అనుగుణంగా మనం ధరింపజేస్తూ ఉంటాం. మనలో ఉండేటటువంటి పంచ ప్రకృతులు, పంచస్వరూపాలు, పంచ ఉపాధి తత్వాలు, పంచగుణాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఏ రకంగా చూచినా అంతా కూడా పంచతన్మాత్రలు, పంచ ప్రకృతులతో నిండి ఉంటుంది ఈ దేహం. భూమి, నీరు, వాయువు, ఆకాశం, అగ్ని అనే పాంచభౌతికమైనటువంటి ఈ దేహంలో వందే వానర నారసింహ ఖగరాట్ క్రోఢ అశ్వ వక్త్రాంచితం ఐదు ముఖాలతో ఉండేటటువంటి ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చెయ్యాలి. దశ ప్రాచేర్దశ దక్షిణ దశ ప్రతీచేర్దశోతీచేర్దశోర్ధ్వా అని వేదం నమకంలో రుద్ర రూపంలో చెబుతూ ఆ చివరి అనువాకం నూట డెబ్భైవ మంత్రం ఏమిటి అంటే ఈ రెండు చేతులు ఐదు ఐదు పదివేళ్ళు ఇలా జోడించి దశ ప్రాచేహి తూర్పు దిక్కున ఉండేటటువంటి ఈ పదివేళ్ల చేత దేవతలందరికీ నమస్కారం చేస్తున్నాను. ఐదు ఐదు, ఈ ఐదింటికే అన్నింటికీ మూలము అని చెప్పాలి. ఆంజనేయ స్వామి వారిని మంగళవారం నాడు స్తోత్రం చేస్తే మనలో ఐదు తత్వాలు ఏవైతే మూల రూపంగా ఉన్నాయో, శబ్ద స్పర్శ రూప రస గంధాదులు ఏవైతే ఈ దేహాన్ని నడిపిస్తున్నాయో, వింటున్నాం శబ్దం, తాకితే తెలుస్తుంది గాలి ఉందా లేదా. ఏ వ్యక్తి అయినా మరో వ్యక్తిని తాకితే ఏ భావంతో తాకుతున్నాడో కూడా తెలుస్తుంది. స్పర్శ కంటికి కనిపిస్తుంది, రూపం, వాసన తెలుసుకుంటున్నాం, రసం, అలాగే భావన చేస్తున్నాం, గంధ వాసనాదికాదులు, రూపాదులు, శబ్ద స్పర్శ రూప రస గంధాదులు. ఈ ఐదింటిని ప్రకృతిలో ఎలా గమనిస్తున్నామో ఈ ఐదింటిని దేహంతో అలాగే గుర్తించగలుగుతున్నాం. దానికి కారణం మనలో ఉండేటటువంటి ఆంజనేయ తత్వం. మనస్సు రాముడు, శరీరం సీత అనుకుంటే ఈ రెండింటికి కూడా మధ్య వారధి నిర్మించేటటువంటి తత్వం హనుమత తత్వం. హంస జీవుడు, పరమహంస దేవుడు అనుకుంటే ఆ ఇరువురికి మధ్య మార్గంగా వారధిని నిర్మించేటటువంటి స్వరూపం దేహం, అది మనకు ఆంజనేయ స్వామి. ఇలా ఎన్ని విధాలుగా ఆలోచన చేసినా కూడా పిల్లలలో భయభక్తులను పెంపొందింపజేసే విధంగా ఉండే దైవం మట్టుకు ఆంజనేయ స్వామి. చచ్చి బతికాడు ఆయన అంటే ఏమిటేమిటి అంటారా పిల్లలు. అనగానే మనం ఆంజనేయ స్వామి వారికి కథ చెప్పాలి. ఆకాశంలో ఒకప్పుడు సూర్యనారాయణమూర్తి పండుగ ఉండడం చూచి ఆకలితో ఉన్న ఆ ఆంజనేయుడు అలా రివ్వున గాలికి ఎగిరాడు. ఆ రోజు సూర్యగ్రహణం, రాహు వచ్చాడు, మింగపోయాడు. ఇదంతా నిజమే అంటాడా పిల్లవాడు. వాడికి మనం శాస్త్రీయ కోణాలలో భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నది, భూమి చుట్టూ చంద్రుడు పరిభ్రమిస్తున్నాడు. ఈ భూమి చుట్టూ చంద్రుడు తిరిగేటటువంటి ఈ వలయం భూమి సూర్యుని చుట్టూ తిరిగే వలయాన్ని రెండు చోట్ల ఖండిస్తుంది. ఈ ఖండన బిందువులే రాహు కేతువులు. దీనిని గుర్తించేది మనస్సు అంటే చంద్రుడి కారణం. ఈ సూర్యస్వరూపమైనటువంటి ఆంజనేయుడు ఇక్కడ రాహువు నీడగా వస్తున్నాడు, మింగబోయాడు. ఇలా మనం శాస్త్రీయ కోణంలో కూడా పిల్లలకి వివరిస్తూ ఉంటే సనాతన భారతీయ వైజ్ఞానిక దృక్పథ అంశాలు ఎంత బలంగా ఉన్నాయో, మన ఇతిహాస పురాణాలలో ఏ విధంగా చెప్పబడి ఉన్నాయో కూడా పిల్లలకు మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. మంగళవారం కుజవారం, విజయవారం. ఈ రోజున మనం ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా వడమాల అంటే మినపప్పుతో చేసిన వడలతో మాలగా సమర్పించి పిల్లలకు అందజేయడం, బుద్ధి చాతుర్యాన్ని పెంపొందించడానికి ఇది ఒక మార్గం. ఇలా ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. పిల్లలకు మంచి చెప్పడం ద్వారా భావితరాలను సంసిద్ధం చేసుకోవడం ద్వారా ఇది భారతీయ దార్శనికత అని అందరికీ చెబుదాం అని విన్నవిస్తూ అందరి క్షేమాన్ని కోరుకుంటూ శుభమస్తు.